మనకి కుట్టుకాళ్ళలో కొత్త మోడల్స్ వచ్చాయి చూడండి. ఇవి ఎదర ఎదర మన ఎదర కనపడుతుందండి. ఒక చిన్న మువ్వలు వేలాడతాయి. ఇది మనకి బ్యాక్ సైడ్ అనేది ఈ వెనకాల చుట్టేస్తారండి. ఎదర ఇక్కడ మనకి మువ్వలు ఒక్కటే వేలాడతాయండి. దీంట్లో ఇదొకటి మోడల్. దాంట్లో కూడా మనకి రకరకాల మోడల్స్ వచ్చాయండి. వాటిల్లో దాంట్లో కొద్దిగా హార్ట్ షేప్స్ టైప్ కూడా వచ్చాయండి, హార్ట్ షేప్ టైపు. అలాగే ఇంకోటి అండి వేరే మోడల్. ఇవి ఓన్లీ మనకి ఫ్లవర్ ఒకటి ఎదర వైపు కనపడుతుందండి. బ్యాక్ సైడ్ ఇది చుట్టేస్తారండి ఇలా ఫ్లవర్ టైప్ మోడల్. అలాగే స్టోన్ వచ్చి ఎదరిది మనకు కనపడుతుంది, బ్యాక్ సైడ్ ఈ బారుగా వచ్చింది, బ్యాక్ సైడ్ మనకి చుట్టేస్తారండి పిల్లలకి. అలాగే సింగిల్ స్టోన్ కావాలన్నా సింగిల్ స్టోన్లో కూడా ఇలా ఫ్లవర్ వచ్చి మోడల్స్ వచ్చాయండి. మనకి లేటెస్ట్ మోడల్స్ వచ్చాయండి మన దగ్గర. అలాగే ఇలా ఎదర ఓన్లీ హార్ట్ షేప్ ఒకటే మనకి ఎదర వైపు కనపడుతుంది, బ్యాక్ సైడ్ అనేది ఇలా చుట్టేస్తారండి దీంట్లో. అలాగే స్టోన్ టైప్లో కావాలన్నా మొత్తం స్టోన్ టైప్లో కూడా వచ్చాయండి మన దగ్గర. అలాగే ఇలా హార్ట్ మోడల్లో హార్ట్ మోడల్లో కూడా చాలా రకాల మోడల్స్ వచ్చాయండి. ఇది ఒక మోడల్.